Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఏం రోజు అండి ఈరోజు మీకు ఒక మంచి యోగం చెప్తానండి. అది వెనకట ఋషులు మహాయోగులు అలాంటి వాళ్ళు చేసే యోగము ఒకటి మీకు చెప్తానండి, వినండి. ఏం లేదండి, అది ఒక మర్రి చెట్టు దగ్గరికి పోండి. మర్రి చెట్టు దగ్గరికి పోయి ఏం చేయాలండి, మర్రి చెట్టు అంటే తెలుసు కదా, మర్రి చెట్టుకు మొత్తం ఊడలు వస్తుంటాయి అన్నీ. ఆ చెట్టు దగ్గరికి పోండి. చెట్టు దగ్గరికి పోయి మర్రి ఊడలు లేత ఇది తీసుకోండి, ఒక్క తులం లేత ఊడలండి, ముదిరిని పనికిరావు. అట్లనే చిగుర్లు, మర్రి చెట్టు చిగుర్లు లేతయి అవి కూడా ఒక తులం తీసుకోండి. తులం అంటే మీరు ఎండబెట్టి పొడి కొడతారు కాబట్టి బాగా ఇన్నన్ని తీసుకోండి. ఇన్నన్ని చేసుకొని మీరు నీడన ఆరబెట్టుకోండి. అట్లనే మర్రి చెట్టు ఆ కాయలు ఉంటాయండి, పండినవి కాదు, కాయలు మాత్రమే. ఆ కాయలు కూడా తెచ్చుకోండి. కాయలు అయ్యే రోజులలో పోయి ఆ కాయలు కూడా తెచ్చుకోండి. అన్నీ కూడా తెచ్చుకొని ఏం చేయండి, నీడన ఆరబెట్టండి. నీడన ఆరబెట్టి మొత్తం చూర్ణం కొట్టండి. ప్రతిదీ కూడా దేనిది దానికి మీరు చూర్ణం కొట్టాలండి. ఎందుకంటే ఇప్పుడు దాన్ని ఊడలు ఉన్నాయి, ఊడలు కరెక్ట్గా చూర్ణం కొడితే అది ఒక్క తులము అంత తీసుకోండి. అట్లనే లేత చిగుళ్ళు ఆరిన తర్వాత పలపలమంటే అవి ఇట్లా ఎండిపోయిన తర్వాత అవి కూడా చూర్ణం తీసుకోండి. ఒక తులం తీసుకోండి, ఎక్కువ ఏమొద్దు, ఇక మీ ఇష్టం, నేను చెప్తున్నా ఈ లెక్క. ఒక తులం తీసుకోండి. అట్లనే మర్రి చెట్టు ఆ కాయలు కూడా తెమ్మన్నా కదండి, కాయలు కూడా నీడని ఆరబెట్టిన తర్వాత అవి కూడా దంచి చూర్ణం చేయండి. అవి కూడా ఒక తులం తీసుకోండి. అట్లనే కరక్కాయలు ఉంటాయి కదా, కరక్కాయలు తెలుసు కదా మీకు. ఇంతకుముందు కరక్కాయ రసాయనము వన్ పార్ట్ టూ చెప్పిన, పార్ట్ త్రీ నేను తర్వాత చెప్తానండి మీకు. అట్లనే కరక్కాయలు తీసుకోండి. కరక్కాయల చూర్ణం కూడా ఒక తులం తీసుకోండి, సరిపోతుంది. అన్నీ తులమే. కరక్కాయల చూర్ణం ఒక తులం తీసుకొని, అట్లనే తానికాయలు, తాడికాయ తానికాయ రెండు ఒకటేనండి, అది కూడా చూర్ణం ఒక తులం తీసుకోండి. తులం తీసుకొని ఉసిరికాయ పెచ్చులు ఉంటాయండి ఆయుర్వేదం షాపులలో, ఇవన్నీ ఆయుర్వేదం షాపులలో దొరుకుతాయి మీకు. కానీ మర్రి చెట్టు మాత్రం మీరే పోయి సేకరించుకోవాలి. అయితే ఈ ఉసిరికాయ పెచ్చులు కూడా మీకు ఆయుర్వేదం షాపులలో దొరుకుతాయి కాబట్టి అక్కడికి వెళ్ళి ఉసిరికాయల పెచ్చులు తెచ్చుకొని అవి కూడా చూర్ణం కట్టుకొని ఒక తులం తీసుకోండి. ఒక్క తులం చేసుకొని అట్లనే సరస్వతి ఆకు చూర్ణము మూడు తులాలు. మంచిగా వినండి మీరు, ఒక్కసారి మీకు అర్థం కాకుంటే రెండు మూడు సార్లు పెట్టుకొని మీరు వినండి, మీకు మంచిగా అర్థమవుతుంది. సరస్వతి ఆకు చూర్ణము మూడు తులాలండి, మూడు తులాలు తీసుకోవాలి. తీసుకొని ఏం చేయాలంటే ఇవన్నీ దేనికి దానికే మీరు చూర్ణం కొట్టుకోండి.
కొట్టుకొని మంచిగా అది జోకిపించుకోండి. తులంది ఉంటుంది కదా, తులంది వేసుకొని ఒక్కొక్క తులం ఒక్కొక్క తులం అన్నీ కూడా మీరు సేకరించుకొని, అట్లనే సరస్వతి ఆకు ఒక మూడు తులాలు కూడా సేకరించుకోనండి. సేకరించుకున్నాక ఏం చేయాలా, ఈ పొడులన్నీ ఒక డబ్బాలో పోయండి. ఒక డబ్బాలో అంటే స్టీల్ది డబ్బాలో పోయండి. ఎంతంటే ఇనుప డబ్బాలు దాంట్లో దీంట్లో పోసారు అయితే డబ్బా అనగానే అయితే మంచి దాంట్లో నూనె లేకుంటే ఒకటి మట్టి మూకుడులో పోసినా సరేనండి. ఈ కొట్టిన చూర్ణాలన్నీ కొట్టిన తర్వాత ఈ చూర్ణాలన్నీ ఒక దగ్గర మంచిగా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఆ మట్టి మూకుని తీసుకొని మీరు అక్కడికి వెళ్ళండి మర్రి చెట్టు దగ్గరికి. ఎందుకంటే దీనికి మర్రి చెట్టు పాలు కూడా అవసరం అండి. ఒక్క తులం మర్రి చెట్టు పాలు కూడా దీనికి అవసరం అన్నమాట. కాబట్టి మీరు మర్రి చెట్టు కాడికి వెళ్ళి పాలు ఇంటి దగ్గరికి దాకా తీసుకో రావడానికి రావండి అవి. ఎందుకంటే ఇట్లా పడంగానే ఇట్లా గట్టిగా అయిపోతాయి అన్నమాట. అట్లనే చూర్ణం తీసుకోపోయినా అనుకోండి, ఇట్లా మీరు ఇట్లా పట్టుకొని ఇట్లా ఒక కొమ్మ ఇట్లా ఇరిచిండ్రు అనుకోండి, పలు పలు మన్ని పాలు కారుతాయండి. ఆ పాలు డైరెక్ట్ మీరు ఈ చూర్ణంలోకి పట్టండి. ఎందుకంటే మర్రి చెట్టు కాడికి వెళ్ళి ఇంటికి తెచ్చుకునేంత ఇది ఉండదు మీకు. అన్ని చూర్ణాలు తయారు చేసుకున్నా కూడా పోయి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి మర్రి చెట్టు నుంచే డైరెక్ట్ కొమ్మ ఇరిచి ఆ పాలు ఈ చూర్ణంలో పడేటట్టు చేసుకోండి. తులము తులంన్నర పాలు పడేటట్టు చూసుకోండి. పడ్డం కూడా తెచ్చుకోండి ఇంటికి. తెచ్చుకొని మంచిగా మెత్తగా నూరండి. ఇక మెత్తగా అంటే ఇట్లా గంధంలాగా నూరాలి. ఒక కల్వంలో వేసి గంధంలాగా నూరి అవిట్లని శనగ గింజంతా మాత్రలు చేసుకోవాలండి. తెలుసు కదా, శనగ గింజ ఎంత ఉంటుందో అంతంత మాత్రలు చేసి నీడన ఆరబెట్టుకోవాలి. నీడన ఆరబెట్టినాక అవన్నీ గలగల గలగల అంటే కదండి. అట్లా అయిన తర్వాత మీరు ఒక మంచి గాజు సీసాలోకి, శుభ్రమైన గాజు సీసానే తీసుకోండి. దేంట్లో అంటే దాంట్లో పోయకండి. ఆ సీసాలో ఇవన్నీ ట్యాబ్లెట్లు అన్నీ గోళీలు చేసుకునే దాంట్లో పోసుకొని జాగ్రత్త చేసుకోండి. జాగ్రత్త చేసుకొని పూటకు రెండు ట్యాబ్లెట్లు మాత్రమే తీసుకోవాలండి. ప్రొద్దున సాయంత్రం, ఉదయము సాయంత్రం రెండు పూటలు తీసుకోండి. పూటకు రెండు ట్యాబ్లెట్లు చొప్పున మీరు నీళ్ళతో మింగుతారా పాలతో మింగుతారా ఇక మీ ఇష్టం. అట్లా తీసుకోండి. ఇట్లా చేస్తుంటే ఏమవుతుందంటే బట్టంటు వ్యాధులు అండి. బట్టంటు వ్యాధులు అంటే తెలుసు కదా, తెల్ల బట్ట ఎర్ర బట్ట అవుతుంది కదా అవి. మళ్ళీ వాతం రోగాలు అండి. వాతం రోగాలు, వాత రోగం వస్తుంది కదండి. వాత రోగాలు రకరకాలు ఉంటాయి. మేహవాతము, ఆ వాతం, ఈ వాతం అని ఉంటాయి. ఆ వాత రా రోగాలు ఎలాంటివైనా సరే వాత రోగాలు అన్నీ పోతాయండి. శ్లేష్మ వ్యాధులు, శ్లేష్మం అంటే మొత్తం తెమ్మడ ఉంటుంది కదండి, జామ్ అవుతుంది. తెమ్మడ, దగ్గు ఇవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించిన వ్యాధులు కూడా మొత్తం పోతాయండి.
అట్లనే కొందరికి కడుపులోని బల్లలు అవుతాయండి. బల్ల వ్యాధి తెలుసా? బల్లలు ఉడతాయండి కడుపులో, అవి అవి తగ్గవన్నమాట. ఆ తగ్గని వాళ్ళకి, బల్ల వ్యాధులు తగ్గని వాళ్ళకి, కడుపులోని బల్లలు తగ్గని వాళ్ళకి, మళ్ళీ అట్లనే మూత్రపిండాల వ్యాధులు, ఈ మూత్రపిండాల వ్యాధులు చాలామందికి వస్తున్నాయండి. మనం ఎన్నో చూస్తున్నామండి. ఈ మూత్రపిండాల వ్యాధులు కూడా మొత్తం నయమైపోతాయండి. ఎలాంటి అనుమానం లేకుండా హండ్రెడ్ పర్సెంట్ నయమైపోతాయండి. ఇది నేను గ్యారంటీ. అట్లనే ఇవి వాడితేనండి, వాడుతూ ఉంటారు కదా, కొన్ని రోజులకి స్త్రీ పురుషులు కూడానండి నవ యవ్వనవంతులుగా మారుతారండి. నవ యవ్వనం అంటే తెలుసు కదా మీకు, అట్లా మారిపోతారు. అదేవిధంగా ఈ మనం తయారు చేసుకున్న ట్యాబ్లెట్లు మనం పూటకు రెండు చొప్పున వాడాలని చెప్పినాను కదా. అయితే పిచ్చి ఉంటుందండి కొందరికి, పిచ్చి పిచ్చిగా మాట్లాడడము, కొంచెం మన కొంతమందికి మైండ్ ఇదవుతుంది కదా, పిచ్చి వాళ్ళు, వాళ్ళకు కూడా తక్కువైపోతుందండి. పిచ్చి కూడా కుదురుతుందండి. ఎలాంటి పిచ్చి ఉన్నా కూడా పిచ్చి కూడా తక్కువైపోతుందండి. ఇది నేను ఒకరికి చేసి ఇచ్చినానండి, వాళ్ళు మంచిగా అయినరు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది కూడా కరెక్ట్ అండి. వాళ్ళ పిచ్చి కూడా కుదిరిపోతుందండి. ఇప్పుడు నేను ఎట్టెట్లా చెప్పినా అట్లట్లనే మీకు అర్థం కాకుండా ఒక్కసారి కాకుండా రెండు సార్లు మొత్తం చూసుకుంటూ అవన్నీ మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు ఏమేమి సేకరిస్తారో అవన్నీ సేకరించుకొని నేను చెప్పిన రకంగా అట్లనే కరక్కాయ, తానికాయ, ఉసిరికాయ, సరస్వతి ఆకు మీకు గుర్తుపట్టరు కాబట్టి మనకు ఆయుర్వేద షాపులలో దొరుకుతుంది. ఆ సరస్వతి ఆకుని మీరు తెచ్చుకొని మంచిగా చూర్ణాలు చేసుకొని ఈ రకంగా చేసుకోండి. ఈ మందులు వాడితే ఈ రోగాలన్నీ కాకుండా పిచ్చి కూడా కుదురుతుందని చెప్పినా కదండి. ఇంత మంచి యోగం అయితే ఇంకా ఎక్కడ ఉండదండి, ఎవరు కూడా చెప్పి ఉండరు ఇంత మటుకి. అందుకని మీకు చెప్తున్నానండి, ఈ మెడిసిన్ వాడినప్పుడు, ఈ ట్యాబ్లెట్లు వాడినప్పుడు మాత్రం వేడి చేసే వస్తువులు మాత్రం తినొద్దండి. తెలుసు కదా వేడి చేసే వస్తువులు ఏమేమి తింటే వేడైతే అనేది తెలుసు కదా. కాకరకాయ తింటే వేడవుతుందండి. ఇట్లనే చాలా రకాలు ఉన్నాయి. ఫిష్ తింటే కూడా వేడవుతుంది మనిషికి, కోడి కూర తింటే కూడా వేడవుతుంది. కాబట్టి కొన్ని రకాల వేడి చేసే వస్తువుల్ని మీరు మానుకోవాలి ఈ మందులు వాడిన రోజులు. హాయిగా ఆరోగ్యంగా ఉంటారండి. చూడండి, నేను చెప్పింది విని తయారు చేసుకొని వాడండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఏమన్నా డౌట్లు ఉంటే మాత్రం కామెంట్ పెట్టండి, నేను దానికి సమాధానాలు ఇస్తాను. ఉంటానండి మరి.